హాయ్ అండి, welcome to my channel Himaja family. మేము ఈ విజయవాడ వెళ్తూ దారిలో పార్క్ దగ్గర ఆగామండి. ఆ పార్క్లోకి వెళ్ళాము. మా వారు టికెట్ తీసుకుంటున్నారు, మా వారు పాప. ఎకో పార్క్ అండి, మంగళగిరి దగ్గర వారధి, విజయవాడ వారధి వైపు వెళ్ళే దారిలో ఎయిమ్స్ పక్కనే ఉందండి. చాలా బాగుంది. కొద్దిసేపు టైం స్పెండ్ చేద్దామని లోపలికి వెళ్ళాం. చూపిస్తాను రండి, చూడండి బాగుంది. అది చూడండి, కొమ్మలతోనే ఉంది ఎంట్రన్స్ గేట్ లాగా. పైన ఆర్చి చూడండి, ఆర్చి కొమ్మలతో చేశారండి, చాలా బాగుంది. లోపలికి వెళ్తుంటే కొండెక్కుతున్న ఫీలింగ్ ఉందండి. అంటే కొండ మీదే ఉంది పార్క్ మొత్తం. కొండల మధ్యలో, చెట్ల మధ్యలో అసలు ఎంత అందమైన ప్రకృతి అండి. చాలా బాగుందండి. భారంగా పడుతున్నాయి అడుగులు. కొండ పైకి వెళ్తున్న ఫీలింగ్ ఉందండి, కొండెక్కుతున్న ఫీలింగ్ ఉంది. అలాగా చేశారండి పార్క్ని, బాగుంది. కొండ పైన చేశారు మొత్తం. మిషనరీస్ ఉన్నాయి, ఫిజికల్ ఫిట్నెస్ కోసం పెట్టారు మొత్తం. చాలా బాగుందండి. అన్నీ మర్చిపోయి 2 అవర్స్ టైం స్పెండ్ చేయొచ్చండి హ్యాపీగా. చాలా బాగుంది. మా పాప పువ్వులు కోసి పట్టుకొని ఫోటోలు దిగుతుంది. చాలా బాగుందండి. మా వారు లోపలికి వెళ్తున్నాం. వెళ్ళే కొంది చాలా డిస్టెన్స్ ఉందండి. లోపలికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. మొత్తం చెట్లన్నీ ఉన్నాయి. కార్తీక మాసంలో ఇక్కడ మనం వచ్చి కార్తీక మాసంలో భోజనాలు చేయొచ్చండి. అంత బాగుంది ప్లేసు. పిల్లలందరూ కాలేజీలు ఎగ్గొట్టి వచ్చినట్టు ఉన్నారు. అక్కడక్కడక్కడక్కడ చాలామంది ఉన్నారు. ఇవన్నీ చూసిన తర్వాత నాకు అన్నీ ఎక్కి ఆడుకోవాలనిపించింది. చాలాసేపు కొద్దిసేపు ఆడుకున్నాం. చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేసామండి. అప్పుడప్పుడు ఇట్లా వస్తూ ఉంటే అన్నీ మర్చిపోతాం, కష్టాలు అన్నీ, బాధలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ మర్చిపోయి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చండి. మంచి ఆక్సిజన్ ఉన్న ఏరియా లాగా ఉంది, బాగుంది. పొల్యూషన్ లేకుండా. చూడండి, అందరు కాలేజీ పిల్లలే, కాలేజీలు ఎగ్గొట్టేసి వచ్చేసారు.
చాలా బాగుందండి ఏరియా. ఎకో పార్క్ అండి. దగ్గరలోనే ఉంది. ఇన్ని రోజులు చూడలేదు మేము. ఇప్పుడు వెళ్తూ ఆగామండి. లోపలికి రావాలనిపించింది, వెళ్ళాము. 20 రూపీస్ అండి టికెట్. ఒక్కొక్క మిషనరీ దగ్గర కొద్దిసేపు ఎక్సర్సైజులు చేసాం. ఫిజికల్ ఫిట్నెస్ ముఖ్యమండి అందరికీ. ఎంత వయసు వచ్చినా ఫస్ట్ ఎక్సర్సైజులు చేస్తూనే ఉండాలండి. ఇంత కొమ్మలతోనే ఒక ఇల్లులాగా చేశారు. బాగుంది ప్లేసు. అక్కడ రిలాక్స్ అవ్వడానికి కూర్చున్నారు. అదిగోండి చూడండి, అది ఎంత బాగుందో. చాలా బాగుందండి. ప్రకృతి అంత అందమైందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, ఉంటాం. మళ్ళీ ఇంకోసారి కలుద్దాం.